హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ హేమశ్రీ. ఇవాళ అయితే నేనైతే కొత్త వంటకం అయితే చేయబోతున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఆనియన్స్, టమాటాస్, లెమన్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత కొంచెం బూందీ అయితే యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మంచిగా మనం ఆ మూడింటిని మిక్స్ చేసుకుంటూ స్మాష్ చేసుకోవాలి. వీడియోలో ఎట్లా అయితే ఉందో అట్లాగా నీట్గా స్మాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాట్ మసాలా అయితే ఆప్షనల్. కొంచెం కారం యాడ్ చేసుకొని స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు బూందీలో ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి. కొంచెం ఉప్పు, ఉప్పు బాగానే వేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకోండి, అంతే. Please do like, share, comment and subscribe.